జై శ్రీమన్నారాయణ. సీతారామ లక్ష్మణులు బయలుదేరుతూ ఉన్నారు. భరద్వాజ మహర్షి స్వస్తి అయనం మహర్షి స చకారః. భరద్వాజ మహర్షి సీతారామ లక్ష్మణులకి మంగళాశీస్సులని అందిస్తూ ఉన్నారు, మంగళాశాసనము చేస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు బయలుదేరుతూ ఉంటే, కొడుకులు బయలుదేరుతూ ఉంటే తండ్రి ఏ రకంగా చూస్తూ ఉంటాడో, తండ్రి కొడుకులను ఏ రకంగా సాగనంపుతూ ఉంటాడో ఆ రకంగా తాన్ ప్రేక్ష్య పితా పుత్రాన్ ఇవాన్వగాత్. భరద్వాజ మహర్షి కూడా సీతారామ లక్ష్మణులను ఆ రకంగా సాగనంపుతూ ఉన్నారు. భరద్వాజ మహర్షి రాముడితో అంటూ ఉన్నాడు, రామా, ఈ గంగా యమునా నదుల యొక్క సంగమ స్థలము నుండి కొంచెం పడమర వైపు ప్రవహిస్తూ ఉంటుంది యమునా నది. దానినే మనం కాళిందీ నది అని కూడా అంటాం. రామా, ఆ నదిని అనుసరిస్తూ వెళ్ళండి, చూస్తూ ఉండండి. ఆ నదిలో ఎక్కడైతే ప్రవాహము కాస్త తగ్గుముఖంగా ఉంటుందో అక్కడ ఒక తెప్ప కట్టుకొని ఆ యమునా నదిని దాటండి. దాటిన తర్వాత ఒక మర్రి చెట్టును చూసుకొని, హో సీత, ఆ మర్రి చెట్టు దగ్గరికి నువ్వు వెళ్ళి తతః న్యగ్రోధం ఆసాద్య మహాంతం హరితచ్ఛదం, నువ్వు అక్కడికి వెళ్ళి మర్రి చెట్టుకి దండం పెట్టుకో. వనవాసమంతా కూడా క్షేమంగా విజయవంతంగా పూర్తి చేసుకొని తిరిగి మళ్ళీ క్షేమంగా రావటం కోసమని సీత నువ్వు ఆ న్యగ్రోధ వృక్షానికి దండం పెట్టుకో అని భరద్వాజ మహర్షి చెబుతూ ఉన్నారు. ఇంకా ఇలా చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత వీలైతే ఆ చెట్టు క్రిందే విశ్రాంతి తీసుకోండి, లేదంటే ముందుకు సాగండి. ఇక అక్కడి నుంచి మీకు చిత్రకూటానికి వెళ్ళే దారి కనిపిస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు వెళ్ళాను చిత్రకూటానికి. దారి కూడా చాలా సుందరంగా ఉంటుంది అని మహర్షి చెప్పగానే రామచంద్రుడు సరే అన్నాడు. భరద్వాజ మహర్షికి ప్రణామము చేసి బయలుదేరారు. మహర్షి వారినందరినీ కూడా సరే వెళ్ళి రండి అని మహర్షి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. మహర్షి వెళ్ళిపోగానే రామచంద్రుడు లక్ష్మణుడితో సీతమ్మతో అంటూ ఉన్నాడు, హో లక్ష్మణ, సీత, చూశావా భరద్వాజ మహర్షికి మన మీద ఎంత అనుగ్రహమో ఎంత దయనో చూశావా? మనం ఎన్నో జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య విశేషమే ఇట్లాంటి మహర్షుల అనుగ్రహం మనకి లభించటం అనేటటువంటిది అని రామచంద్రుడు వారిద్దరితో మాట్లాడుతూ ముగ్గురు నడుస్తూ ఉన్నారు.
కాళిందీ నదిని, యమునా నదిని గమనిస్తూ ముందుకు సాగుతూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ప్రవాహమైతే బాగానే ఉంది, ఎలా దాటాలా అని ఆలోచిస్తూ ఒక చోట ఆగి రామలక్ష్మణులు ఇద్దరూ కూడా వెదురు కర్రలను తీసుకొని వచ్చి ఒక తెప్పను తయారు చేశారు. లక్ష్మణుడు కొన్ని కొమ్మలన్నీ తీసుకుని వచ్చి ఆ తెప్పలో ఒక మెత్తటి ఆసనం కూడా తయారు చేశాడు సీతమ్మ కూర్చోవటం కోసమని. ఆ తర్వాత రాముడు మెల్లగా సీతమ్మను కూర్చోబెట్టి సీతమ్మకు సంబంధించినటువంటి వస్త్రాలను, ఆభరణాలను అన్నీ రాముడే తీసుకుని వచ్చి సీత ప్రక్కనే పెట్టి, తమ తమ ఆయుధాలను కూడా సీతమ్మ ప్రక్కనే పెట్టి ఇక ఇద్దరూ కూడా ఆ తెప్పలోనికి ఎక్కుతూ ఉన్నారు కాళిందీ నదిని, యమునా నదిని దాటటం కోసం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.